హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది, పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. సో ఈ రోజు మన RLR Media ప్రేక్షకుల కొరకు మంచి జానపదాలు అందించడానికి మన ముందుకు వచ్చింది ఆ అక్క. మరి ఎవరో కాదు, ఎక్కడంటే పిన్నాయిపాలెం, సూర్యాపేట మండలం, సూర్యాపేట జిల్లా నుంచి మన RLR Media ప్రేక్షకులకు జానపద పాటలు అంటే ఎట్లుంటాయో చూపించడం, వినిపించడం కోసం వచ్చింది. నమస్తే, బాగున్నారా?
నమస్తే అక్క, బాగున్నా అక్క, మీరు బాగుర్రా?
ఆ అమ్మని చిన్న అక్క ఏమనక. ఏం పేరు మీ పేరు?
నా పేరు సట్టు నాగలక్ష్మి అండి.
సట్టు నాగలక్ష్మి. సో నాగమ్మ.
నాగమ్మ అంటారు ఎక్కువ.
సో నాగమ్మ గారు మా మీడియాకి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా సంతోషంగా ఉంది. మీరు అక్కడి నుంచి ఫోన్లో చేసి ఇక్కడికి రావడం, మీకు పాటలు పాడాలని చాలా ఎంత ఇంట్రెస్ట్ ఉందో. సో అంతేనా?
మస్తు ఇష్టం ఉందండి.
మరి మస్తు ఇష్టం కదా, ఫస్ట్ ఒక పాటతో స్టార్ట్ చేయండి.
ఓకేనండి. కట్టెలకు బొమ్మన్నది మా అత్త కల్వకారమ్మన్నది, యాడికాయ సన్నమామ నా ఎంట వేటగాడై వస్తావు, వీర కవీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవలీక సోదరమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా, పిడికలకు బొమ్మన్నది మా అత్త పిలువకారమ్మన్నది, యాడికాయ సన్నమామ నా ఎంట వేటగాడై వస్తావు, చేతి గాజులు బాయరా సెలికాడరా దడుగుతే మందును, సేమంచి రాకలనవే సినదాన సేజారి పాయననవే, కాలు మెట్టలు బాయరా సెలికాడరా దడుగుతే మందును, కస్తూరి కాల్వలనవే సినదాన కాలు జారి పాయననవే, నొష్టు కుంకుమ బాయరా సెలికాడరా దడుగుతే మందును, ఊగాది అండలనవే సినదాన చెమటొచ్చి పాయననవే, వీర కవీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నెమలిక సోదరమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా, కండ్ల కాటిక బాయరా సెలికాడరా గడుగుతే మందును, మా వాళ్ళు వచ్చననవే సినదాన ఏడిస్తే పాయననవే.
నాగలక్ష్మి గారు మంచిగా పాడుతున్నారు పాట. ఫస్ట్ టైం కాబట్టి, ఫస్టే కదా, ఇంతకుముందుకు ఎక్కడ వాళ్ళే కదా, సో అందుకనే తెలిసిపోతుంది ఆ భయం అనేది.
ఇప్పుడేనండి.
కొంచెం అయ్యేసరికి ఏ భయం ఉండదు. నేను వద్దన్నా కూడా మీరు నాన్ స్టాప్ గా వాడేస్తారు.
Okay, thank you.
So ఈ పాటలన్నీ మామూలుగా ఎట్లా సేకరించే వాళ్ళు పాటలు మీరు?
పొలం పనులకు వెళ్ళే వాళ్ళం మేము. ఇక పోయిన కానించి వచ్చేదాకా పాటలు పాడుకునే వాళ్ళం మేము.
అంతే.
ఏ
ఎవరిని చూడు పొలం పనులు. ఏమన్నా చదువుకున్నారా?
మూడో తరగతి.
సో మరి ఇంకొక పాట
ఈయన పాడాల మరి, మీరు వాడరా?
నా నేనే వాడాలా? నేను కూడా వాడతా. మీరు ఇంకా రెండు పాటలు వాడండి, మధ్యలో మీకు కల్పించడం నేను అందుకుంటా.
అంతేనా? మీరు వాడితే బాగుండి ఇప్పుడు ఒకటి.
అంతేనా?
వాని ఎద మీద వాలేటి గమగమ గంధాలు సందా మామయ్యలో, నా రైక ముడి మీద వాలితే సాలయ్య రంగా రామయ్యలో. వాని ఎద మీద వాలేటి గమగమ గంధాలు సందా మామయ్యలో, నా రైక ముడి మీద వాలితే సాలయ్య రంగా రామయ్యలో. వాని ఎద మీద వాలేటి గమగమ గంధాలు, ఎద మీద వాలేటి గమగమ గంధాలు, ఎద మీద వాలేటి గమగమ గంధాలు సందా మామయ్యలో, నా రైక ముడి మీద వాలితే సాలయ్య రంగా రామయ్యలో.
ఒడ్డడ్డు గడిగాసి ఒడి కింద పెట్టి, ఒడ్డడ్డు గడిగాసి ఒడి కింద పెట్టి, ఒడ్డు నీడను తిరిగే వసుదేవుడే యాలారాడే నీలవరుడు, అమ్మయ్య నిజమాయనేమో యాలారాడే నీలవరుడు.
నిజమాయనేమో యాలరాడే నీలవరుడు, మా పూలేరి కొమ కింద వాసి, కొమ పూలేరి కొమ కింద వాసి, కొమ్మ నీడల తిరిగే కోమారుడాడే యాలరాడే నీలవరుడు, అమ్మ నిజమాయనేమో యాలరాడే నీలవరుడు.
కొమ్మ కొమ్మ పూలేరి కొమ్మ కింద పోసి, కొమ్మ కొమ్మ పూలేరి కొమ్మ కింద పోసి, కొమ్మ నీడల తిరిగే పామారుడే యాలారాడే నీలవరుడు, అమ్మయ్య నిజమాయనేమో యాలారాడే నీలవరుడు. మనుమాను పూలేరి మన కింద పోసి, మనుమాను పూలేరి మన కింద పోసి, మాను నీడల తిరిగే మా దేవుడే యాలారాడే నీలవరుడు, అమ్మయ్య నిజమైనేమో యాలారాడే నీలవరుడు.
మను పూలేరి మన కింద వాసి, మనుమాను పూలేరి మన కింద యాలరాడే నీలవరుడు, అమ్మ నిజమాయనేమో యాలరాడే నీలవరుడు. మంచిగా పాడుతున్నారు. సో మరి పాటలన్నీ ఎక్కడి నుంచి సేకరించిరు?
ఇంక అదే నాటే పోయినాం, కొన్ని పాటలు టీవీలు వస్తుంటేనే ఇప్పుడు ఈ పాట అయితే ఆ ఆ ఆ
టీవీలా? టీవీ కూడా చూస్తారు మొత్తానికి. టీవీలని పాటలు నేర్చుకోవడం కోసం చూసారా లేకపోతే ఉట్టిగా చూడాలని చూసారా?
మామూలుగా నార్మల్గా చూస్తా, అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, ఎక్కువ వార్తలు చూస్తా.
ఉమ్ వార్తలు.
టీవీ సినిమా ఈ మన సీరియల్ అంటే నచ్చదు, చూడను నేను.
ఉమ్ బామ్మ గ్రేటే. అందరు ప్రతి ఒక్కరు టీవీలు చూసిరంటే సీరియల్కి అంటిల్ అవుతారు.
అవును
అలాంటిది మీరు మాత్రం వార్తలు చూడడం.
చూడను నేను అసలే, ఏం సీరియల్ వస్తే కూడా తెలియదు నాకు.
సో ఆ మన కుటుంబ విషయం పరిచయం కొంచెం చేయండి, కుటుంబం గురించి. అంటే మీ సార్ ఏం చేస్తారు?
సారు జాబ్ చేస్తాడండి, హోంగార్డు.
ఉమ్ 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 ఓ మనరాలు కూడా వచ్చేసింది అన్నట్టు.
నాకు ఒక కొడుకు ఒక బిడ్డ. బిడ్డ పెళ్లి చేసిన, బిడ్డకు పాప. కొడుకు చదువుకుంటుండు,
ఉమ్ మీ సార్ పేరేంటి?
నాగయ్య.
నాగయ్య. నాగలక్ష్మి నాగయ్య.
నాగయ్య
పెళ్లిలో మారినా లేకపోతే మీ పుట్టుకతోనే అట్లా ఉన్నాయి?
లేదు ఆ పుట్టకంతో అట్లేగా.
అయ్యో మంచిగా కలిసింది. సో మరి ఎట్లా ఉంటది మీ దాంపత్య జీవితం, మీ అనుబంధం?
ఇప్పుడైతే మంచి, అంటే అప్పుడు ఫస్ట్ లో పెళ్ళైనప్పుడు ఎవరికైనా కొంచెం ఇబ్బంది, తర్వాత ఇక మంచిగానే ఉంది.
ఉమ్ మంచిగా చూసుకుంటాడా?
మా ఇద్దరు పిల్లలు అయినాక ఓకే, ఈ రోజు పోయి రమ్మంటేనే కదా వచ్చింది,
పాటలు పాడుతుంటే మంచిగా సపోర్ట్ చేసాడా? ఉమ్ అంతే. మరి మీ ఆయన కోసం ఇంత దూరం పంపించిన మీ ఆయన కోసం మంచి పాట పాడండి.
అంతేనా?
అబ్బా నా కోసమే వాడింది మా నాగలక్ష్మి అని ఫీల్ అయిపోవాలి హ్యాపీగా.
చిన్నది గాలం అది పెద్దది గాలం, అయ్యయ్య నాగయ్య చేపల గాలం, చిన్నది శాప అది పెద్దది శాప, తెచ్చనే నాగయ్య వాలుగా శాప, చిన్నది శాప అది పెద్దది శాప, వండండు నాగమ్మ చేపల కూర, వండి పెట్టవా నాగమ్మ చేపల కూర.
నాగలక్ష్మి గారు, మీ ఆయన మీద నీ మీద మంచి పాట, చేప చేపల పాట మంచిగా పట్టుకొచ్చినావు. ఆ ఏంది ఆలుగ చేప తింటారా? ఆలుగా పట్టినా అంటున్నావు.
తింటారు ఇష్టం అట్లా, కానీ అట్లా పాట
ఉమ్ పాటగానా మామూలుగా మిమ్మల్ని అడుగుతున్నా, తింటారు మీరు తినరు.
తింటారు కొంతమంది, తినేటోళ్ళు తింటారు, మేము తినం.
మరి పోయి పోయి మీ ఆయన ఆలుగ చేపని పట్టుకొచ్చిండా?
సాకరంటే సాకరా లచ్చి కొడుక బుచ్చిగా, అది గుండవాయి సాకరా లచ్చి కొడుక బుచ్చిగా, అది గుండ్లవాయి సాకరా లచ్చి కొడుక బుచ్చిగా, నా గూడలన్నీ బాయరా లచ్చి కొడుక బుచ్చిగా, నీ కాలు వందే చూసిరా లచ్చి కొడుక బుచ్చిగా, నీ కాపాడనుకుంటిరా లచ్చి కొడుక బుచ్చిగా, సాకరంటే సాకరా లచ్చి కొడుక బుచ్చిగా, నా గూడలన్నీ బాయరా లచ్చి కొడుక బుచ్చిగా, నీ పట్టు పంచే చూసిరా లచ్చి కొడుక బుచ్చిగా, నువ్వు పాటేలనుకుంటిరా లచ్చి కొడుక బుచ్చిగా, సాకరంటే సాకరా లచ్చి కొడుక బుచ్చిగా, అది గుండ్లబాయి సాకరా లచ్చి కొడుక బుచ్చిగా, అది గుండ్లబాయి సాకరా లచ్చి కొడుక బుచ్చిగా, నా గూడలన్నీ బాయరా లచ్చి కొడుక బుచ్చిగా, నీ దొడ్డు దాతులు చూసిరా లచ్చి కొడుక బుచ్చిగా, నువ్వు దోరడనుకుంటిరా లచ్చి కొడుక బుచ్చిగా, సాకరంటే సాకరా లచ్చి కొడుక బుచ్చిగా, అది గుండ్లబాయి సాకరా లచ్చి కొడుక బుచ్చిగా, గుండ్లబాయి సాకరా లచ్చి కొడుక బుచ్చిగా, నా గూడలన్నీ బాయరా లచ్చి కొడుక బుచ్చిగా.
మొత్తానికైతే లచ్చి ఏంది లచ్చి కొడుక బుచ్చిగా పదం బాగుంది, కొత్త పదం పట్టుకొచ్చినాం మా మీడియా ప్రేక్షకుల కొరకు.
లచ్చి కొడుక బుచ్చిగా అంతేనా?
సో మరి మీరు అంటే చిన్నప్పుడు ఫస్ట్ మీరు ఎక్కడ నేర్చుకున్నారు పాట?
అమ్మ వాళ్ళ ఇంటికి ఆడనే నాటే పోయిన, నేను నాటే నేర్చుకున్నా.
నాటే ఆ
ఆ అక్కడి నుంచే స్టార్ట్ ఇక పాటలు చిన్నప్పటి నుంచి. అంటే చిన్నప్పుడు అంటే నాటే పోయిన కంచిగా అప్పుడప్పుడు రోజుకు రోజుకో తీరుగా అట్లా నేర్చుకొని పాడినాం. అత్తగారింటికి వచ్చినాక కూడా నాటే పోయి పాడినాం. ఇక ఎక్కడనైనా పాడినాం పాటలు.
మొత్తం. మరి ఇప్పుడు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు? అంత
టెన్షన్ లేదు, టెన్షన్ ఏముంది నాకు,
పాడలేకపోతున్నారుగా ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్కడ వాడలేదన్నారుగా, ఇప్పుడు అవకాశం వచ్చిందిగా, మొత్తం కక్కేయాలి.
అంతేనా?
కక్కేయాలంటే పాటలు మొత్తం ఎన్ని వస్తాయి అని టక్క టక్క వాడాలి. నా
వడ్లన్నీ దంచి దంచి జయ జయ రామ, చేతి కన్ని బొగ్గాలొచ్చే జయ జయ రామ, కన్నవారి కండ్లే మండ జయ జయ రామ, వీడిగాని వింటికిచ్చే జయ జయ రామ, హిప్స్కి మార జ్యోతిక జోరిక జ్యోతి జయ జయ రామ, ఇప్పుడన్న మాటలేమే జయ జయ రామ, నిన్ను కాదు నీలపు దొర జయ జయ రామ, నా వల్ల నేననుకున్నా జయ జయ రామ,
జయ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
జొన్నలన్నీ దంచి దంచి జయ జయ రామ, సేతి కన్ని బొగ్గాలొచ్చే జయ జయ రామ, కన్నవారి కండ్లే మండ జయ జయ రామ, పీడిగాని వింటికిచ్చే జయ జయ రామ, ఇప్పుడన్న మాటలేమే జయ జయ రామ, నిన్ను కాదు నీలపు దార జయ జయ రామ, నా వల్ల నేననుకున్నా జయ జయ రామ.
జయ జయ రామ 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 జయ జయ రామ. బాగుంది పాట. ఇసుకుమారి డోరు కసు జోరిక్క జ్యోతి అంటే అర్థం తెలుసా ఏమన్నా?
జోరిక జ్యోతి జ్యోతి
పుట్టినే అంట.
అర్థం అంటే ఇప్పుడు భార్య అని అంటున్నాను అన్నట్టు ఇసుకుమార జోరిక జ్యోతి ఇప్పుడన్నా మాటలేమి ఒడ్లని దంచి దంచి చేతికన్ని బొగ్గలు వచ్చినాయి అని అంటున్నావు, ఎందుకు అంటున్నావు ఇట్లా అని అంటే నిన్ను కాదండి నీలపు ద్వారా మా వల్ల నేను అనుకుంటున్నా అని ఆమె అంటుంది అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్. మంచిగా అండి అండి అని బాగా మాట్లాడతారు. మీ ఆయన కూడా అండి అంటారా?
ఆ
ప్రతి ఒక్కరిని అండి అనే పిలుస్తారా మీరు?
ఆ అన్ని ఇక మంచిగానే మాట్లాడతా అండి అంటే ఇక ఎట్లా పిలిచేటాళ్ళు అట్లా పిలవాలి
ఉమ్. ఉమ్. మీరు నిజంగా చెప్తున్నాగా మీరు థర్డ్ క్లాస్ వరకే చదువుకున్నారంటే నేను నమ్మట్లేను.
ఇక అంతే.
చూడడానికి అయితే అబ్బా మంచిగా ఒక మినిమం చదువుకున్న మంచిగా చదువుకున్న లెక్క కనిపిస్తున్నారు.
ఆ.
ఉమ్, చదువు మీద ఏమన్నా పాటలు వస్తాయా?